హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. పొయ్యి మీద బాండి పెట్టాను, ఆయిల్ వేసాను, శనగపప్పు మినప్పప్పు వేగాలి. పోపులు వేగాలండి మినప్పప్పు శనగపప్పుని. టమాటా రోటి పచ్చడి అండి, రోట్లో కుమ్ముదా కుమ్ముదామని ఏగుతున్నాయి కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాము. పోపులు కూడా ఏగిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు పోపును దాంట్లో తీసేసుకుందామండి. కొత్తిమీర కూడా వేగింది. పోపులో గిన్నెలో తీసేసాను. టమాటాలు అండి, టమాటాలు వేసేసుకుందాం ఇందులోనే. అర కేజీ టమాటాలు అండి ఇవి. ఇవి కూడా మగ్గబెట్టేసుకున్నాము బాగానే. మా అమ్మగారు చేసేవారండి టమాటా పచ్చడి. ఎండుమిరగాయలు వేసి పోపులన్నీ మామూలే, దాని పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి, అందులో కుమ్మేటప్పుడు లవంగాలు వేసి కుమ్మేవారండి మామూలు ఇలా రుబ్బురోళ్ళు అదిని. చాలా బాగుండేదండి, ఘాటుగా భలే ఉండేది అది. ఒకసారి ఆ వీడియో కూడా పెడతాను.
అంటే టమాటా ఏపీవారు కాదండి, మామూలు పోపులు మామూలుగానే ఎండుమిరగాయలు పోపులుని. టమాటా ఉడకబెట్టేవారండి. టమాటా ఉడకబెట్టి నీటిలో వేసి ఉడబెట్టి తోలు తీసి పై తోలు తీసి అప్పుడు పచ్చడి కుమ్మేవారు అన్నమాట. లవంగాలు వేసి అన్నీ మామూలే, చింతపండు అన్నీని. అదే పచ్చిమిరపకాయ ప్లేస్లో ఎండుమిర్చి లవంగాలు అన్నీ మామూలుగానే వేసేవారండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర అన్నీ మామూలే. చాలా బాగుండేదండి ఆ పచ్చడి, అసలు ఎంత బాగుండేదో ఘాటు కానీ ఆ స్మెల్, లవంగం స్మెల్ వచ్చండి, చాలా రుచిగా ఉండేది. మగ్గిపోయినాయండి టమాటాలు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మనం పచ్చడి కుమ్మాలంటే ఇది చల్లార చల్లారాలి కదండి, అందు గురించి. టమాటా రోటి పచ్చడి చేస్తున్నాను కదండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసాను ముందు, చితగొట్టుకుందాము, కుమ్ముకుందాము. ఇవి పోపులు వేపుకున్నాం కదండి, పోపులు కూడా వేసుకుందాం. ఎల్లుల్లిపాయ జీలకర్రలోని చింతపండు, టమాటాలు పుల్లగా ఉంటాయి కదండి, కొంచెం వేసాను. ఇవి కూడా కుమ్మేసుకుందాం మనం మెత్తగానే. ఆడ ఎడుతున్నాడు చూడరా, ఇలా మెత్తగా కుమ్మేసానండి. ఇప్పుడు ఈ మగ్గించుకున్న టమాటాలు వేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకోవాలంటే చిన్నది కదండి, అందు గురించి కొంచెం కొంచెం వేసి కుమ్ముతున్నాను. రుబ్బురోలు ఉంది కానీ దాని మీద రుబ్బలేదు, అదే కుమ్మట్లేదు.
మిగతా టమాటాలు కూడా వేసుకుందామండి. అన్నీ ఇలాగ మెత్తగా కుమ్మేసుకుందాము. ఉప్పు సరిపడా ఉప్పు వేసేసుకుందాం ఇందులోనే. టమాటాలు పెద్ద కష్టం అవ్వదండి కుమ్ముకోవటం. ఈ పచ్చిమిరపకాయలు అయ్యే కుమ్మటం కొంచెం టైం పడుతుంది. కుమ్మేసానండి పచ్చడి ఇలాగా. అంటే చ కొంచెం బరగ్గానే ఉంటుంది, ఇందులోనే మిక్సీలో పట్టినంత మెత్తని రాదు, కానీ ఇలా ఉంటేనే బాగుంటుందండి. మొత్తం టమాటాలు అన్నీ వేసి కుమ్మేసాను. ఒక గిన్నెలో తీసేసుకుందాము. అయిపోయిందండి టమాటా రోటి పచ్చడి. రైస్లోకే కాదు, ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిటిలో చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.